రుక్మిణీదేవి అడిగిన ప్రశ్నకు కృష్ణుడు కళ్ళల్లో నీళ్లు వచ్చి జవాబు చెప్పలేకపోయాడని మీకు తెలుసా? ఒకరోజు కృష్ణుడు మరియు రుక్మిణీదేవి ఇద్దరూ కూర్చుని ఉంటారు. రుక్మిణీదేవి కృష్ణుడి వైపు చూస్తూనే ఉంటుంది. ఆమె కృష్ణుడితో ఒక మాట చెప్పాలని అనుకుంటుంది, కానీ ఆమె గొంతు నుండి మాట రాదు. అప్పుడు కృష్ణుడు, చెప్పు రుక్మిణి, నీ మదిలో ఏదో ఉంది, నన్ను ఏదో అడగాలనుకుంటున్నావు, కానీ అడగలేకపోతున్నావు, ఏదైనా పర్వాలేదు చెప్పు అంటాడు. అప్పుడు రుక్మిణి నవ్వుతూ కళ్ళల్లో నుండి నీళ్లు కారుస్తూ, ప్రభు, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాను, నా ప్రతి ఊహలోనూ మీరే ఉంటారు, కానీ నాకెందుకో మీ భార్యగా కన్నా మీ ప్రియురాలిగా ఉంటే బాగున్ననిపిస్తుంది అని అంటుంది. కృష్ణుడు నవ్వుతూ, నువ్వు నా సఖివి రుక్మిణి, నా ప్రియురాలైన రాధని వివాహం చేసుకోలేకపోయాను, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నేను నీతో జీవితాంతం గడుపుతాను కదా అంటాడు. రుక్మిణీదేవి, అలా కాదు స్వామి, భార్యాభర్తల బంధం ఎంత బాగున్నా కూడా ఈ లోకం ప్రియురాలనే గుర్తుపెట్టుకుంటుంది. కృష్ణ అనే పేరులో రుక్మిణి అనే పేరు గుర్తుకురాదు స్వామి. కృష్ణ అనే పేరు ముందు రాధే రాధే అని వస్తుంది. అందరూ రాధే కృష్ణ అంటారే గాని రుక్మిణీ కృష్ణ అని అనరు కదా అని అంటుంది. ఈ ఒక్క ప్రశ్నకు కృష్ణుడి దగ్గర జవాబు లేకపోవడం అదే మొదటిసారి, అలాగే చివరిసారి కూడా. వీడియో నచ్చితే మీరు కూడా రాధే రాధే అని కామెంట్ చేయండి.